నమస్కారం అండి. మనం ఇప్పుడు డి కామేశ్వరి గారు వ్రాసిన ఈ శిక్ష చాలు అనే కథను విందామా? హలో సుజాత, బాగున్నావా? బట్టల దుకాణంలో చీరలు చూస్తున్న సుజాత భుజం మీద చెయ్యి వేసి ఆప్యాయంగా పలకరించింది డాక్టర్ అన్నపూర్ణ. హలో మీరా? ఏమిటి మీరు ఊళ్ళో లేరా ఈ మధ్య? రెండు మూడు సార్లు ఫోన్ చేస్తే లేరన్నారు సుజాత మర్యాదగా అంది. అవును, మూడు నెలల సూపర్ స్పెషాలిటీ కోర్సు కోసం లండన్ వెళ్ళాను. అదే, అందుకే మీరు లేరు అన్నారు మీ క్లినిక్కు ఫోన్ చేస్తే. ఏమిటి, ఎనీ ప్రాబ్లం? డాక్టర్ సుజాత వంక సూటిగా చూస్తూ అడిగింది. ఓసారి మీ దగ్గరకు రావాలని మాట్లాడాలని. సరే, రేపు క్లినిక్ రా, పన్నెండు తర్వాత రా, కాస్త ఖాళీ ఉంటుంది అప్పుడు. లేదంటే ఆదివారం సాయంత్రం ఇంటికి రా. వద్దులేండి, మీకు దొరికేదే ఒక పూట, మీ వారు పిల్లలు ఇంట్లో అంతా సరదాగా ఉండే రోజు ఒక్క పూట. రేపు పన్నెండింటికి క్లినిక్ వస్తాను. Okay, bye, see you tomorrow. Doctor Annapurna చెయ్యి ఊపి వెళ్ళిపోయింది. Annapurna maternity and fertility centre board మీద డాక్టర్ అన్నపూర్ణ రకరకాల ఇండియన్ ఫారిన్ డిగ్రీలు, ఫెర్టిలిటీ సబ్జెక్టులో చేసిన స్పెషలైజేషన్స్ డిగ్రీలు. ఆ నర్సింగ్ హోంలో బయట లోపల ఉన్న పేషెంట్స్ని చూస్తే ఆవిడ క్షణం తీరికలేని డాక్టర్ అని అందరికీ తెలుస్తుంది. అవుట్ పేషెంట్ల హడావిడి కాస్త తగ్గి రిలాక్స్గా బోర్న్విటా తాగే సమయం అది. సుజాతను చూసి, రారా కూర్చో, ఏమిటో మాట్లాడాలన్నావు, ఏమిటి ప్రాబ్లం, ఎనీథింగ్ రాంగ్ అంది అన్నపూర్ణ ఆప్యాయంగా. డాక్టర్ అన్నపూర్ణ సుజాత అక్క డాక్టర్ రమ చిన్నప్పటి నుంచి మెడిసిన్ వరకు వైజాగ్లో చదివిన క్లాస్మేట్సు, రూమ్మేట్సు. సుజాత తన ఫ్రెండ్ చెల్లెలు అన్న అభిమానంతో చనువుగా మాట్లాడుతుంది అన్నపూర్ణ. ఏం లేదు, కిందటిసారి మీ దగ్గర చెకప్ చేయించుకున్నాక ఆయనని మూడు నెలలు వాడమని మందులు రాశారట కదా. మందులు వాడినా నో రిజల్ట్. మరోసారి టెస్ట్ చేసి పొజిషన్ ఇంప్రూవ్ అయిందేమో చూస్తారా? సుజాత కాస్త ఆశగా చూస్తూ అడిగింది. డాక్టర్ అన్నపూర్ణ అర్థం కానట్టు మొహం పెట్టింది. ఏదో మందులు వాడితే ఇంప్రూవ్ అవుతుంది అనలేదు, నేనే హోప్ ఇవ్వలేదే. సరే, మందులు వాడితే నష్టం లేదు, పోనీ ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ లాభం లేదు సుజాత. ఏదో కాస్త తక్కువ కౌంట్ ఉంటే మందులు హెల్ప్ చేస్తాయి, కానీ అంత తక్కువ కౌంట్ ఉంటే మందులు వాడినా ప్రయోజనం లేదు, ఏదో మిరకిల్లా జరిగితే తప్ప. ఈసారి సుజాత ఆశ్చర్యంగా చూసింది. అంటే యాభై ఐదు మిలియన్ల కౌంట్ కూడా తక్కువ కిందకే వస్తుందా?
ఎక్కడో చదివాను ముప్పై ముప్పై ఐదు మిలియన్లు చాలు ప్రెగ్నెన్సీ రావడానికి అని. మొటిలిటీ తక్కువ ఉందా? సుజాత అనుమానంగా అడిగింది. మరోసారి ఆశ్చర్యంగా చూసింది అన్నపూర్ణ. యాభై ఐదు మిలియన్ల? అంతుంటే ప్రాబ్లం ఏమిటి? ఫిఫ్టీ ఫైవ్ కౌంట్ ఉందని ఎవరన్నారు? ఆయన రిపోర్ట్లో మీరిచ్చిన రిపోర్టు చూపించారు. ఫిఫ్టీ ఫైవ్ మిలియన్ కౌంట్ అని రాసింది. మొటిలిటీ కూడా సరిగా గుర్తులేదు కానీ బాగానే ఉందన్నారు. అన్నీ సరిగానే ఉన్నాయి, ఇంకా భగవంతుడిదే భారం అన్నారు. I don't understand what you are talking. నేను ఇచ్చిన రిపోర్ట్లో పది మిలియన్ల స్పెర్మ్ కౌంటు, పది శాతం మొటిలిటీ అని ఉంటే యాభై ఐదు అంటావేమిటి? అంత కౌంట్ ఉంటే అసలు ప్రాబ్లం ఏమి లేనట్టే కదా. నువ్వు అసలు సరిగా ఆ రిపోర్టు చూసావా? మా క్లినిక్దేనా ఇంకేదన్నానా? ఏది ఆ రిపోర్టు తీసుకురా, రేపు చూద్దాం. నాకు బాగా గుర్తుంది. రమ ప్రత్యేకంగా ఫోన్ చేసి చెప్పిందని ఒకటికి రెండు సార్లు అన్ని టెస్టులు స్వయంగా చేశాను. సారీ సుజాత, ఏదో ఎక్కడో పొరపాటు పడ్డట్టున్నావు. ఎనీహౌ ఆ రిపోర్టు మరోసారి చూద్దాం, తీసుకురా. మీ వారు రిపోర్టు తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు ఆయనతో స్పష్టంగా అన్ని వివరాలు చెప్పాను. నీకు ఆయన చెప్పలేదా? పిల్లలు పుట్టే అవకాశాలు ఆల్మోస్ట్ నిల్లని చెప్పాను. నీలో ఏ లోపం లేదు, మీ ఆయనలోనే లోపం అన్నది స్పష్టంగా చెప్పాను. సరే, మరీ నిరాశపరచడం ఎందుకని ఈ మందులు మూడు నెలలు వాడండి, తర్వాత మరోసారి సెమెన్ టెస్ట్ చేద్దామని చెప్పాను. మూడు నెలల తర్వాత ఆయన మళ్ళీ రాలేదు. ఈలోగా నేను ఇంగ్లాండ్ వెళ్ళాను. సుజాత మొహం పాలిపోయింది డాక్టర్ చెప్పింది విని. ఎంత మోసం, ఎంత అబద్ధం! అంతా సరిగా ఉందని రిపోర్టు చూపించితే నమ్మింది తాను. అన్నీ సరిగా ఉన్నా భార్యాభర్తలిద్దరిలో లోపం లేకపోయినా ఒక్కోసారి గర్భం రాదు. దానికి కారణం మెడికల్ హిస్టరీలో కనుగొనబడలేదు. బహుశా భగవంతుడి దయ అంటే ఇదేనేమో అని డాక్టర్ అన్నట్టు చెబితే అందుకే మళ్ళీ తాను డాక్టర్ని అడగలేదు. ఏదో మాత్రలు వేసుకుంటుంటే ఏమో దేవుడి దయ వల్ల గర్భం వస్తుందేమో అనుకుంది. ఆ విషయం భగవంతుడి మీదే భారం వేసి వదిలేసింది. అన్నపూర్ణని నిన్న చూడకపోతే మళ్ళీ ఈ ప్రసక్తి వచ్చేది కాదు. ఊరకే మరోసారి అడుగుదామన్నట్టు తాను అడిగింది. ఎంత దగ, ఎంత మోసం! తనను నమ్మించి ఫూల్ని చేశాడు. లోపం తనలో ఉంచుకుని ఇలా అబద్ధం చెప్తాడా? సుజాతలో అవమానం, కోపం, కసి పెల్లుబికాయి. మాడిపోయిన సుజాత మొహం చూసి, సారీ సుజాత, మీ వారు నీకు అంతా చెప్పే ఉంటారనుకున్నాను. లేకపోతే నీకే డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పేదాన్ని. మీ అక్కకు కూడా మీరు ఎలాగూ చెప్తారని నేను ఫోన్ కూడా చేయలేదు, డాక్టర్ నొచ్చుకుంటూ అంది. మా అక్కకి నేను కూడా అంతా సరిగా ఉందన్నారు అంటూ రిపోర్ట్ల గురించి రాశాను.
తాను భగవంతుడి దయ అనుకో అని రాసింది కూడా. ఈయన ఇంత అబద్ధం ఆడతారని నేను అనుకోలేదు విషణ్ణ వదనంతో అంది. సారీ, ఆయన ఇలా చేస్తారని నేను ఊహించలేదు. ఉండండి, నాకెందుకు ఇలా అబద్ధం చెప్పారో, ఇంత మోసం ఎందుకు చేశారో వెళ్ళి నిలదీస్తాను సుజాత కోపంగా అంది. ఉండు, తొందరపడకు. ముందు నన్ను ఆ రిపోర్ట్లు మళ్ళీ ఒకసారి చూడని, రేపు పట్టుకురా. అవి మా క్లినిక్వా ఇంకెక్కడన్నా చేయించారా అన్న ఆరా తీయకుండా తొందరపడకు. రేపు అవి చూశాక మాట్లాడచ్చు అన్నపూర్ణ నచ్చజెప్పింది. ఆయనకెంత ధైర్యం, మీరు నాకు తెలిసిన వారు, మిమ్మల్ని మళ్ళీ అడుగుతానేమోనన్న భయం కూడా లేకుండా ఇంత అబద్ధం చెప్పారు. బహుశా రిపోర్టు చూసి నువ్వు నమ్మి సమాధాన పడిపోతావని అనుకుని ఉంటారు. ఆయనతో ముందే గొడవ పడకు, రేపు రిపోర్టు తీసుకురా. సుజాత భుజం తట్టింది ఓదార్పుగా డాక్టర్ అన్నపూర్ణ. సాయంత్రం ప్రభాకర్ ఇంటికి వచ్చేసరికి గదిలో పడుకుని ఉన్న సుజాతను చూసి, ఏ తొందరగా వచ్చేసావు, బ్యాంకుకు వెళ్ళలేదా అన్నాడు కాస్త ఆశ్చర్యంగా. రోజు ప్రభాకర్ కంపెనీకి ఎనిమిదిన్నరకే వెళ్ళిపోతాడు. సుజాత బ్యాంకుకు పది గంటలకు వెళ్ళి దగ్గరే గనుక మళ్ళీ లంచ్కి వచ్చి ఓ గంట ఉండి సాయంత్రం ఆరు గంటలకు వస్తుంది. అప్పటికి సాధారణంగా ప్రభాకర్ ఇంటికి వస్తాడు. సుజాత ముభావంగా వెళ్ళలేదు, ఇవాళ ఒంట్లో కాస్త బాగులేదు అంది. ఏమైంది, జ్వరమా? వాడిన ఆమె మొహం చూసి అడిగాడు. ఏం లేదు, కాస్త తలనొప్పి. ఇంకా మాటలు పెంచకుండా గదిలోంచి వెళ్ళిపోయింది. రాత్రి కూడా సుజాత మామూలుగా లేకపోవడంతో, ఏమిటి సంగతి, మళ్ళీ అత్తాకోడలు దెబ్బలాడుకున్నారా హాస్యంగా అన్నాడు. సుజాత చురచురా చూసి అతి కష్టం మీద మాట తోలకుండా అదుపులో ఉంచుకుంది నోటిని. ప్రభాకర్ని నిలదీసి కడిగి పారేయాలని ఎంతో అనిపించినా ఒక్కరోజు ఓపిక పట్టి అసలు సంగతి పూర్తిగా తెలుసుకునే వరకు ఆ ప్రసక్తి తేరాదు అనుకుంది. ఉదయం నుంచి మనసు ఉడికిపోతోంది సుజాతకి. అసలు లోపం తనలో ఉంచుకుని లోకం ఎదుట తనని దోషిగా నిలబెట్టాడు. ఉన్న విషయం చెబితే సానుభూతితో అర్థం చేసుకుని ఏ పిల్లనో పెంచుకునేవారు. అతనిలో లోపం అతను కావాలని చేసింది కాదు కదా. చెబితే తనే మొగుణ్ణి వదిలేసి పోదు కదా. తన దగ్గర లోటు ఒప్పుకోవడానికి మగాహం అడ్డొచ్చినట్టుంది. పిల్లలు కలగకపోవటానికి కారణం అతను అంటే అందరిలో చులకనైపోతానన్న భయం కాబోలు. ఇన్నాళ్ళు పిల్లలు కలగకపోతే ఆడదాన్నే గొడ్రాలు అంటూ దోషిగా నిలబెట్టేవారు. ఇప్పుడు అన్ని రకాల పరీక్షలకి వీలు వివరం కలిగాక, మగాడిలో లోపం కనిపెట్టాక ఆడదాన్ని నిందించడం కాస్త తగ్గినా అవకాశం ఉన్నంత వరకు తనలో లోపం బయటపడకుండా చూసుకుంటాడు మగాడు. ఇదే తనలో లోపం ఉంటే ప్రభాకర్ ఎలా రియాక్ట్ అయ్యేవాడు? అత్తగారు సాధించి చంపేది. ఇంకా పిల్లలు కలగకపోతే ఆ భార్యని వదిలించుకుని ఇంకో పెళ్లి చేసుకునే వీలు లేకపోయినా సాధింపు ఉండేది.
అసలు పెళ్ళయ్యాక ఓ ఏడాది పిల్లలొద్దనుకుని ఫ్యామిలీ ప్లానింగ్ మాత్రలు వేసుకుంది. రెండో ఏడు మాత్రలు మానాక నార్మల్ అయ్యి మళ్ళీ గర్భం రావడానికి టైం పడుతుందని పెద్దగా ఎదురు చూడను లేదు, బాధపడను లేదు. రెండో ఏడు ఇంట్లో అత్తగారి గొణుగుడు ఎక్కువైంది. ఏమిటోనమ్మా, పాతిక ముప్పై ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకున్నా ఇంకా పిల్లలు వద్దనుకుంటూ మాత్రలు మింగడాలు. వీళ్లతో పెళ్ళైన వాళ్ళ పిల్లలకే ఏడాది నిండింది. మనవల ముద్దు ముచ్చటా చూసుకునే అదృష్టం ఇంకా నాకెప్పుడో అంటూ మొదలుపెట్టి ప్రతి నెల అయినప్పుడల్లా ఆవిడ అయ్యావు ఏమిటో పెట్టి పుట్టాలి, పిల్లల పారాడని ఇల్లు ఓ ఇల్లా, ఈ చదువులు ఉద్యోగాలు వెలగబెడుతూ కావాలనుకోవడం వద్దనుకోవడం అంతా వీళ్ళ చేతుల్లోనే ఉందనుకుంటారు. వద్దనడం చేతిలో ఉందేమో కానీ కావాలనుకున్నప్పుడు బజార్ నుంచి తెచ్చుకునేదా? వద్దు వద్దు పిల్లలొద్దు అనుకుంటే నెత్తి మీద తథాస్తు దేవతలు ఉంటారట, అలాగే అవుతుంది మరి అనేది. ఆవిడ ఆరాటం అర్థమైనా తనేం చేస్తుంది? ఏడాది వద్దనుకుంది కానీ ఈ ఏడాది నుంచి కావాలనుకుంటున్నారుగా తాము. ఆవిడ అన్నట్లు కావాలనుకున్నప్పుడు అవదేమో. రెండేళ్లు నిండిపోయాయి. తనకు పిల్లలు కావాలని, తల్లినవ్వాలని బలంగా కోరిక కలుగుతుంది. ప్రభాకర్ ప్రతిసారి డిసప్పాయింట్ అయ్యేవాడు. ఏమిటోయ్, మా అమ్మ కోసమైనా ఓ పిల్లను కనవమ్మా తల్లి, హాస్యంగా విసుక్కునేవాడు ప్రతి నెల పీరియడ్స్ వచ్చినప్పుడల్లా. ఏదో తన చేతిలో ఉండి తాను కనడం లేదన్నట్టు అత్తగారు మొగుడు అలా అంటే ఉక్రోషం వచ్చింది ఓసారి. పదండి ఓసారి డాక్టర్ దగ్గరికి వెళదాం, మాటి మాటికి పిల్లలు కనడం లేదని నన్ను దెప్పద్దు మీరిద్దరూ అంది కోపంగా. ప్రభాకర్, నీ వెళ్ళి చూపించుకో, నాకేం ప్రాబ్లం లేదు అన్నాడు చాలా నమ్మకంగా. పెళ్ళయి రెండున్నరేళ్ళు అయింది, నాలో ఏం లేదన్నది నీకు తెలీదా కొంటెగా గర్వంగా అన్నాడు. చాలండి బడాయి, దానికి దీనికి ఏం సంబంధం లేదు. అన్నీ పైకి సరిగా ఉన్నా కొందరిలో స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉండొచ్చు. నేను మ్యాగజైన్స్లో చదివాను, ఓసారి చూపించుకుంటే సందేహం తీరిపోతుందిగా అంది. సర్లే చూద్దాం, మా ఫ్రెండ్స్ని ఎవరినన్నా అడుగుతాను ఎక్కడ చూపించుకోవాలో. ఇంట్లో అత్తగారు డాక్టర్ దగ్గరికి వెళ్ళమన్న పోరు ఎక్కువ అవడం, చీటికి మాటికి ఆవిడ అసంతృప్తి వెల్లడించడంతో డాక్టర్ అయిన తన అక్క సలహా కోరుతూ ఉత్తరం రాసింది సుజాత. ఈలోగా వారం పది రోజుల తర్వాత ఓ రోజు ప్రభాకర్ తాను టెస్ట్ చేయించుకున్నాను, అంతా సరిగా ఉందన్నారు అంటూ ఓ రిపోర్టు చూపించాడు. అదేమిటి, ఎప్పుడు చూపించుకున్నారు, నాకు చెప్పలేదు, నేను వచ్చేదాన్నిగా అంది ఆశ్చర్యంగా సుజాత. అది మగాళ్ళది, నీ వెళ్ళి లేడీ డాక్టర్ చేత చూపించుకో అన్నాడు.
అంతా సరిగా ఉందన్నాడు కదా అని రిపోర్టు సరిగా చదవలేదు. ఆ తర్వాత ప్రభాకర్ ఎందుకో కొన్నాళ్ళు ముభావంగా అన్యమనస్కంగా ఉండేవాడు. మరి అన్నీ సరిగా ఉంటే ఈ పాటికి ప్రెగ్నెన్సీ రావాలేమో అంది అక్కడికి సుజాత. ఏమో నాకేం తెలుసు, నీలో ఏదన్నా ప్రాబ్లం ఉందేమో, ఊరికే ఇంక నన్ను పదిసార్లు విసిగించకు, పిల్లలు లేకపోతే పేడా పోయింది, ఈ గోలతో మనశ్శాంతి లేకుండా పోయింది అని విసుక్కున్నాడు. తల్లి ఏదో అంటే ఆవిడ మీద ఎగిరాడు ఒకటి రెండు సార్లు. తర్వాత పిల్లల ప్రసక్తి తెచ్చేవాడు కాదు ప్రభాకర్. ఈలోగా సుజాత అక్క రమ ఉత్తరం రాసింది. తన స్నేహితురాలు డాక్టర్ అన్నపూర్ణ అనే ఆవిడ ఈ సబ్జెక్టు స్పెషలైజేషన్ చేసి హైదరాబాద్లో ఫెర్టిలిటీ సెంటర్ క్లినిక్ ఓపెన్ చేసిందని, ఆవిడకి నేనే ప్రత్యేకం నీ గురించి రాస్తున్నాను, నీ వెళ్ళి చూపించుకో, అన్ని టెస్టులు చేయించుకో అంటూ రాసింది. ఆవిడతో అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుని వెళదాం పదండి అంది సుజాత ప్రభాకర్తో. ప్రభాకర్ అవసరమైన దానికంటే ఎక్కువ విసుగు చూపి, అబ్బా ఎన్నిసార్లు టెస్ట్ చేయించుకోవాలి, నేను చేయించుకున్నాను కదా, నువ్వు వెళ్ళి చేయించుకో అన్నాడు. సుజాత ఒంటరిగానే వెళ్ళి కలుసుకుంది. మీ వారు రాలేదు, ఇద్దరూ చేయించుకోవాలి కదా టెస్టులు అంది అన్నపూర్ణ సుజాతను అభిమానంగా పలకరించి. ఆయన చూపించుకున్నారు, అన్నీ సరిగా ఉన్నాయట. ఆహా సరే, ముందు నీకు అన్ని టెస్టులు చేద్దాం, నీకేం ప్రాబ్లం లేకపోతే ఆయన్ని పిలుద్దాం అంటే అన్ని రకాల టెస్టులు చేయించి సుజాతలో ఏ లోపం లేదని తేల్చింది అన్నపూర్ణ. ఆయన్ని తీసుకురా, మా దగ్గర అన్నీ మోడర్న్ ఎక్విప్మెంటు, కొత్త పద్ధతులతో టెస్టులు చేస్తాం. ఇదివరకు ఆయన ఎక్కడ చేయించుకున్నారో, ఒకటికి రెండు సార్లు చేయాలి ఈ టెస్టులు. ఏదన్నా ప్రాబ్లం ఉంటే మందులతో కొందరికి, చిన్న సర్జరీతో కొందరికి సరి చేయొచ్చు. ఆయన్ని చూడకుండా ఇదంతా చేయలేం కదా. సాధారణంగా ఏ ప్రాబ్లం లేని దంపతులకి రెగ్యులర్ పీరియడ్స్ వచ్చే వాళ్ళకి ఏడాదిలోగా ప్రెగ్నెన్సీ రావాలి. మూడేళ్ళు అయిందంటే ఆలోచించాలి, పరీక్షలు చెయ్యాలి అందావిడ స్పష్టంగా. ఇంటికెళ్ళి అంతా చెప్పింది సుజాత. ప్రభాకర్ చాలా చిరాకు పడ్డాడు. ఎన్నిసార్లు పరీక్షలు, నాకేం లేదు అంటూ ఎగిరాడు. సుజాతకి కోపం వచ్చింది. అత్తగారికి చెప్పింది, ఇదిగో అత్తయ్య, నాలో ఏ లోపం లేదని తేల్చారు, మీ అబ్బాయిని తీసుకురమ్మంది ఆవిడ. ఈయన రానంటున్నారు, ఇంకా పిల్లలు పిల్లలు అని నన్నంటే ఊరుకోను. సుజాత కూడా ఎగిరింది. ఆవిడ కొడుకును చివాట్లేసి బతిమలాడి బలవంతంగా పంపించింది డాక్టర్ దగ్గరికి. ఇద్దరూ కలిసి వెళ్ళారు. డాక్టర్ చేయాల్సిన టెస్టులన్నీ చేయించి రిపోర్టుకు మూడో రోజు రమ్మంది. ప్రభాకర్ తాను ఆఫీస్ నుంచి వస్తూ తెస్తానన్నాడు. అంటే ప్రభాకర్లో లోపం ఉందని, కౌంట్ తక్కువగా ఉందని డాక్టర్ చెబితే తనకు అబద్ధం చెప్పాడన్నమాట.
గతమంతా గుర్తొచ్చి సుజాత ఆ రాత్రి నిద్రపోకుండా ఆలోచించింది. డాక్టర్ చూసారా, మీ రిపోర్టు కోసం వెతుకుతుంటే ఆయన ముందు చేయించుకున్న రిపోర్ట్లు, మందులు వాడాక చేయించుకున్న రిపోర్టు కూడా కనపడింది. ఎక్కడో కనపడకుండా అడుగును దాచారు. ఇవి కూడా చదవండి అంది మర్నాడు సుజాత రిపోర్ట్లు తీసుకెళ్ళి. ప్రభాకర్ని అడిగితే చెప్పడని అతని ఆఫీస్కి వెళ్ళాక అతని కబ్బోర్డు డ్రాయర్లు వెతికింది. ఓ డ్రాయర్ అడుగున రెండు రిపోర్ట్లు కనపడ్డాయి. ముందు దానిలో పన్నెండు మిలియన్లు, మొటిలిటీ పది శాతం అంటూ ఏవేవో ఉన్నాయి. డాక్టర్ అన్నపూర్ణ రెండు రిపోర్ట్లు జాగ్రత్తగా పరిశీలించింది. చూసావా, ఈ ముందు చేయించుకున్న దానిలో పన్నెండు మిలియన్లు అని ఉంది, మొటిలిటీ పది శాతం ఉంది. మేం చేసినప్పుడు కూడా ఇంచుమించు అంతే పది మిలియన్లు ఉంది. మరి మేమిచ్చిన రిపోర్ట్లో అరవై మిలియన్ల కౌంటు నలభై శాతం మొటిలిటీ అని ఎలా ఉంది? సుజాత, ఈ అంకెలు చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. మేము రాసింది దిద్దినట్టుంది చూడు. పదిని అరవైగా మార్చడం సులువు. అలాగే పది శాతం మొటిలిటీ నలభై పర్సెంట్ అని మార్చినట్టు కనిపిస్తోంది. నాకు స్పష్టంగా పది మిలియన్ కౌంటు పది శాతం మొటిలిటీ అన్నది గుర్తుంది. మందుల వల్ల కూడా ఏం లాభం ఉండదు. బహుశా పాపం సుజాతకి పిల్లల కోరిక తీరదు అని బాధపడ్డాను. ఇది మీ వారి పనే, నీకు చూపించి నమ్మించడానికి. సుజాత మొహం వివర్ణమైంది. అంటే మొదటిసారి పరీక్షించినప్పుడు అతనికి తనలో లోపం ఉందన్నది తెలిసినట్టుంది. అందుకే ఆ చిరాకు, కోపం. రెండోసారి రమ్మంటే తన గుట్టు బయటపడుతుందని రానన్నాడు. ఈ రిపోర్ట్లో అంకెలు ఇలా తారుమారు చేసి తనని ఎంత నమ్మించాడు. I'm sorry Sujatha, మీ వారు ఇదంతా ఇలా మ్యానిపులేట్ చేస్తారనుకోలేదు. కానీ ఆయన ధైర్యాన్ని మెచ్చుకోవాలి. నీకు బాగా తెలిసిన డాక్టర్ని నేను. మళ్ళీ ఎప్పుడైనా నీతో ఈ ప్రసక్తి వచ్చి నిజం తెలుస్తుందేమోనన్న భయం లేకుండా ఇప్పుడు వెళ్ళి అడుగు, ఏం చెప్తాడో వినసలా. ఎన్నాళ్ళైనా ఈ మేలీగో పోదు మగాళ్ళకి. పురుషత్వం తమలో లేదు అంటే భరించలేరు. తన అసమర్థతను అంగీకరించని పురుషాహంకారం ఇలా తెలియకుండా దాస్తారు. అసలు నన్ను అడిగితే పెళ్ళిళ్ళకు కావాల్సింది జాతకాలు సరిపోవడం కాదు, బ్లడ్ టెస్టులు, స్పెర్మ్ టెస్టులు చేయించాలంటాను. చాలా గర్వంగా ఎంతోమంది వస్తారు. తమలో లోపం ఉన్నట్లు తెలిసి కుంగిపోతారు. ఈ మాట బయటికి తెలియనివ్వద్దంటారు. భార్యకు కూడా చెప్పరు కొందరు. నువ్వు అడుగు ఎందుకు ఇలా చేశారు, ఊరుకుంటే మరీ ఆడిస్తారు ఈ మగాళ్ళు. సుజాత ఏదో నిశ్చయించుకున్న దానిలా అడగను, ఏం తెలియనట్టే నేను ఊరుకుంటాను అంది. అన్నపూర్ణ ఆశ్చర్యంగా చూసింది. డాక్టర్ గారు, నేను తల్లిని కావాలి, ఎలాగైనా నాకు నా బిడ్డ కావాలి, బిడ్డని కంటాను. సుజాత మొహంలో దృఢ నిశ్చయం. అన్నపూర్ణ ఆశ్చర్యంగా చూసింది. డాక్టర్ గారు, నాకు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా డోనర్ స్పెర్మ్ ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేయండి, ప్లీజ్ డాక్టర్, హెల్ప్ మీ అంది వేడుకుంటున్నట్లు. అదెలా సుజాత, మీ వారి పర్మిషన్ లేకుండా? ఆశ్చర్యంగా అంది డాక్టర్. అవసరం లేదు డాక్టర్, నేను చెప్తున్నాను సుజాత దృఢంగా అంది. రూల్స్ ఒప్పుకోవు సుజాత, మీ వారు నువ్వు ఇద్దరు కలిసి ఇష్టపడాలి. అది అంత సులువు కాదు. మంచి డోనర్ స్పెర్మ్తో ప్రయత్నించాలి. ఒకసారితో గర్భం వచ్చేయదు, కనీసం రెండు మూడు సార్లు ప్రయత్నించాలి. నెలలో అండం విడుదల అది లెక్కగట్టి చాలా తతంగం ఉంది దానికి. పోనీ మీ వారితో చెప్పి ఇద్దరూ నిర్ణయించుకోండి. మీరు మీ ప్రయత్నం చెయ్యండి డాక్టర్, మా వారికి ఏం చెప్పాలి అన్నది నేను చూసుకుంటాను, అది నాకు వదిలిపెట్టండి సుజాత బతిమిలాడింది. అంటే అది ఎలా సుజాత, ఆయనకి ఈ సంగతి తెలిస్తే డాక్టర్గా నేను దోషినవుతాను, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి శిక్షించే హక్కు కూడా ఉంటుంది. ప్లీజ్ నా కోసం మీరు చిన్న సాయం చేయండి డాక్టర్. ఆయనకి ఏం లోపం లేదని కదా చెప్పుకున్నారు. నాకు ప్రెగ్నెన్సీ వస్తే నన్ను ఎలా అనుమానిస్తారు, ఎలా నిలేస్తారు? దేవుడు దయతలిచాడు అంటాను, టిట్ ఫర్ టాట్. ఆయన చేసిన మోసానికి నేను మోసం చేస్తాను కసిగా అంది సుజాత. సుజాత పాయింట్ అర్థమై ఆలోచనలో పడింది డాక్టర్. ఇది రిస్కుతో కూడింది, ఇది నీ సొంత ఆలోచన, నాకేం సంబంధం లేదు. నీ ఇష్ట ప్రకారం చేయించుకుంటున్నట్టు నువ్వు ఒక కాగితం ఇవ్వాలి. రేపేదన్నా అనుకోనిది జరిగినా బ్లేమ్ నీవు తీసుకోవాలి. ఇది కూడా నీకోసం ఎంతో సాహసం చెయ్యాలి. నేను అన్నింటికీ సిద్ధం. ఈ విషయం మీకు నాకు తప్ప ఎవరికీ తెలియకూడదు. మీ ప్రయత్నం మీరు చెయ్యండి, ఖర్చు బాధ నాది. సుజాత అన్నపూర్ణ చెయ్యి పట్టుకుంది. అన్నపూర్ణ సగం అంగీకారంతోనే తల ఊపింది. మూడు నెలల తర్వాత పీరియడ్స్ మిస్ కాగానే సుజాత వెళ్ళి చూపించుకుని ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకుని కన్ఫామ్ చేసుకుంది. ఆ రాత్రి ప్రభాకర్ రాగానే గదిలో చాలా సంబరంగా సినిమాటిక్గా సిగ్గుపడుతూ, మన కోరిక ఇన్నాళ్ళకు తీరిందండి, దేవుడు ఇన్నాళ్లకు దయదలిచాడు, నాకు నెల తప్పిందండి. వారం రోజులు బట్టి అనుమానంగా ఉంటే ఈరోజు వెళ్ళి టెస్ట్ చేయించుకున్నా, కన్ఫామ్ అయింది గోముగా అంది. ప్రభాకర్ ఒక్క క్షణం తెల్లబోయాడు. షాకింగ్ న్యూస్ విన్నట్లు కలవరపడిపోయాడు. మొహంలో రంగులు మారిపోయాయి. అదేమిటి, ఎలా ఎలా అయింది అన్నాడు తడబడుతూ. ఎలా అవడం ఏంటండి, భలేవారే, మొగుడు పెళ్ళాలు కాపురం చేస్తే పిల్లలు పుట్రా?
అది కాదు అది కాదు, ఇప్పుడు ఎలా? ఇన్నాళ్ళకి తడబడిపోయాడు. ఏదో ఇప్పటికన్నా అయింది. డాక్టర్లు ఏ లోపం లేదు, దేవుడి మీద భారం వేయమన్నారుగా. ఏమిటో అన్నీ మన చేతిలో ఉన్నాయనుకుని విర్రవీగుతాం. పుట్టుక చావు మన చేతిలో ఏముంది? ఎప్పటికి జరగాలనుందో జరిగింది. అమ్మయ్య, ఇంక ఈ శుభవార్త మీ అమ్మగారికి చెప్పాలి సంబరంగా అంది. సుజాత, డాక్టర్ దగ్గరికి వెళ్ళావా? ఆవిడేమంది? నసుగుతూ అన్నాడు. యూరిన్ టెస్ట్ చేయించి కన్ఫర్మ్ చేసి చెప్పింది. ఇంకేం జరగనట్లు మామూలుగా అంది. అతని మొహం నల్లబడింది. ఏమనాలో తోచలేదు. మనసులో రకరకాల భావాలు, అనుమానాలు. అసంభవం సంభవం ఎలా అయింది? సుజాత ఏం చేసింది? ఈ బిడ్డ తనదేనా లేక సుజాత ఏదన్నా కాని పని చేసిందా? ఏమిటండి అలా ఆముదం తాగినట్టు మొహం పెట్టారు? ఈ వార్త విని ఎంతో సంతోషిస్తారనుకున్నాను. మీకేం సంతోషంగా లేదా? బొంగమూతి పెట్టింది. ఆ అది కాదు, ఏమిటో నమ్మకం కలగడం లేదు. ఇన్నాళ్ళు అవనిది ఇప్పుడు ఎలా అయిందా అని తడబడుతూ అన్నాడు. సుజాత కొంటెగా చూసింది. బాగుంది వరుస. అయిందన్న సంతోషం కంటే ఎందుకయిందన్న సందేహం ఎక్కువగా ఉన్నట్టుంది. ఆలోచనలు చాలించి ఈ శుభవార్త అత్తగారికి చెప్దాం రండి. ప్రభాకర్ని బలవంతంగానే చేయిబట్టి లాక్కెళ్ళింది. మిస్టర్ ప్రభాకర్, గర్భం ఇన్నాళ్ళు రాలేదు, ఇప్పుడెందుకు వచ్చింది అన్నదానికి ఏ డాక్టరు జవాబు చెప్పలేరు అంది అన్నపూర్ణ నవ్వుతూ. అది కాదు, రిపోర్టు చూసి ఇంపాసిబుల్ అన్నారు కదా, పది మిలియన్ కౌంట్తో గర్భం వస్తుందా? సందేహంగా చూస్తూ అడిగాడు. ఏమో, ఆ మధ్య మీరు మందులు వాడారు కదా, సడన్గా అప్పుడప్పుడు కాస్త కౌంట్ ఎక్కువ అవుతుంటుంది, తగ్గుతూ ఉంటుంది. ఏమో, మీ అదృష్టం బాగుండి దేవుడి దయ వల్ల జరిగి ఉండొచ్చు, ఏం చెప్పగలం? అన్నపూర్ణ నిర్వికారంగా అంది. ఇంకేం అనాలో ఇంకేం అడగాలో తెలియక మనసులో అనుమానం తొలగిపోక ఇబ్బందిగా చూస్తూ లేచాడు. అన్నపూర్ణ నవ్వుకుంది. చూడండి మిస్టర్ ప్రభాకర్, అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకుండా భగవంతుడిచ్చింది స్వీకరించండి. Wish you all the best. సుజాతని నెలకోసారి చెకప్కి పంపుతూ ఉండండి అంది. డాక్టర్ గారు, పాపం మా వారి అవస్థ చూస్తే జాలేస్తోంది. నేను ఎవరితోనన్నా సంబంధం పెట్టుకుని కంటున్నానేమోనని ఆయన అనుమానం అనుకుంటాను. నేను ఇలా ధైర్యం చేసి మీ సహాయంతో గర్భం దాల్చానన్న ఊహే ఆయనకు వచ్చినట్టు లేదు. నా శీలం మీద కొంచెం అనుమానం. ఒకవేళ నిజంగానే తన వల్లే గర్భం వచ్చిందా అన్న సందేహంలో కొట్టుమిట్టాడుతున్నారు. పాపం, ఈ వార్త విన్న దగ్గర నుంచి ఆయన మొహం చూడాలి.
సుజాత నవ్వుతూ అంది. I must congratulate you. చాలా తెలివిగా ప్లాన్ చేశావు. ఇంత కష్టపడ్డందుకు ఫలితం దక్కింది. పాపం మీ వారి సందిగ్ధత తీరేది కాదు. ఆవిడ నవ్వింది. మొదట ఆయన రాగానే ఏమంటారోనని భయపడ్డాను కాసేపు. ఉండనిండి అలాగే ఆ అనుమానం. నన్ను మోసం చేసినందుకు ఈ శిక్ష చాలు ఆయనకు. జీవితాంతం ఈ బిడ్డ తనదా కాదా అన్న అనుమానంతో కక్కలేక మింగలేక పడే అవస్థ చాలు ఆయనకు. భార్య దగ్గర నిజం దాచి తెచ్చుకున్న అవస్థ ఇది. నిజం చెప్తే హాయిగా ఏ బిడ్డనో తెచ్చి పెంచుకునేవాళ్ళం. ఈ మాత్రం దానికోసం మగ అహంకారంతో భార్యల్ని మోసం చేద్దామనుకున్నందుకు ఈ శిక్ష చాలంటాను సుజాత అంది. అన్నపూర్ణ అంగీకారంగా తల ఊపింది. కథ పేరు ఈ శిక్ష చాలు. రచించిన వారు డి కామేశ్వరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.